ఎమ్మెల్యే స్పోర్ట్స్ మీట్కి సంబంధించి విజయవాడలో జరుగుతున్నటువంటి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎమ్మెల్యేలు, మినిస్టర్సు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఎలాంటి హోదాలు అవన్నీ మర్చిపోయి నిత్యం శాసనసభలో బిజీ బిజీగా ఉండేటువంటి మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు మనం చూడొచ్చు. ఏదైతే స్పోర్ట్స్ డ్రెస్లో ఉండి ఈ యొక్క క్రీడల్లో పాల్గొంటున్నారు. అయ్యా నమస్కారం. ఏంటి నిత్యం బిజీ బిజీగా ఉంటారు యాజ్ ఎ మినిస్టర్ పోర్ట్ఫోలియో, అలాగే నియోజకవర్గాలతో ఎలా ఉన్నారు? ఒక స్పోర్ట్స్ మెన్గా క్రీడా మైదానంలో దిగారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఎమ్మెల్యేలు అందరం చోట చేరి ఒక కుటుంబంలో చేరి ఈ ఆటపాటల్లో పాల్గొనడం చాలా అంటే చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది. ఇది కొత్తదనంగా ఉంది. ఏదైతే ఇక్కడికి రెండు ఉద్దేశాలు, మూడు ఉద్దేశాలు అనుకోవచ్చు. ఒకటి, అందరూ కుటుంబంలో చేరి ఈ టెన్షన్స్ వీటి మధ్య నిత్యం ఒత్తిళ్ళ మధ్య ఉండి ఉల్లాసంగా గడపడం ఒక ఎత్తు అయితే, రెండోది మన ద్వారా ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో ఈ ఆటల మీద ఇది ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు ఆడతారనే ముఖ్య ఉద్దేశంతో ఇది నిర్వహించడం. అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన క్రికెట్ టీం 11 మంది ఉన్నారు. వాళ్ళు కనీసం ఎలాగే అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల శ్రేయస్సు కానీ వాళ్ళ యొక్క శాసనసభ వాళ్ళ యొక్క నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ప్రశ్నించడం కానీ లేకపోతే మాట్లాడడం కానీ ఏ విమర్శలు తీసుకోలేని తత్వం అక్కడికి అసెంబ్లీకి రాకపోవడంతో కనీసం ఈ గేమ్స్ కన్నా వస్తారని ఆశించాం. వాళ్ళకి అందరికీ తెలుసు, వాళ్ళకి అన్నీ రహస్య క్రీడలు అంటే డోర్లు వేసుకుని ఆడే క్రీడలకే వాళ్ళు అలవాటు పడిపోయారు. కాబట్టి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది రాదు, వాళ్ళకి అసెంబ్లీకి రారు, వాళ్ళని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఏదేమైనా సరే వాళ్ళు ఎలాంటి వాటికి వస్తే కొద్ది మానసిక ఉల్లాసం కలిగి ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే మానసికంగా కృంగిపోతున్నారో, కొద్ది లండన్ వెళ్ళి మందులు వాడుతున్నారో, వీటిల్లో ఎలాంటి వాటిల్లో పాల్గొంటే కొద్ది మైండ్ రిలీఫ్ అయ్యి కొద్దిగా బాగుంటారని నా ఉద్దేశం. అయినప్పటికీ రాలేదు కాబట్టి వాళ్ళని వదిలేసి ఇప్పుడు
అంటే ప్రధానంగా చూసినట్టయితే 1983 నుంచి ఉన్నటువంటి సాంప్రదాయం ఇప్పుడు మీరు చూడొచ్చు. మంత్రి అని లేదు, ఎమ్మెల్యే లేదు, ఎమ్మెల్సీ అని లేదు, అందరూ కలిసి ఆడుతూ ఉంటాయి. మీకు ఎలాంటి కాలేజీ రోజులు గుర్తొచ్చాయా? మీరు ఏ గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు?
ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి 10 నెలలు అయింది సుమారు. ఇది మా బడ్జెట్ సమావేశం ముందే ఫస్ట్ అయినప్పటికీ గతంలో మా సమావేశం అయింది కాబట్టి ఇంచుమించు ఈ టీడీపీ ఎల్పీ మీటింగ్లో కానీ అవి కలుసుకోవడం జరిగింది. ఎప్పుడు ఒక రాజకీయ వాతావరణంలో కలిసాం. ఇప్పుడు ఆటల విషయంలో కలిసేటప్పటికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. బుచ్చి చౌదరి గారు 75 సంవత్సరాలు 76 సంవత్సరాల వయసు, ఆయన కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. అలా అందరూ కూడా ఒక వేదికగా మారి ఇక్కడ అందరం కూడా ఆనందమైన వాతావరణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొనడం చాలా అంటే చాలా ఉత్సాహాన్ని ఆనందాన్ని కలిగించింది.
మీరు ఏ గేమ్స్ ఆడబోతున్నారు? కాలేజీ రోజుల్లో గుర్తొస్తున్నాయి?
క్రికెట్, షటిల్, అలాగే వాలీబాల్, కబడ్డీ ఆడుతున్నాం.
అన్నీ ఆడుతున్నారా? ఇవన్నీ ఇప్పుడు ఆడుతుంటే కాలేజీ రోజుల్లో ఆడినవి గుర్తొస్తున్నాయి?
ఖచ్చితంగా.
అంటే మీ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు క్రీడాపరంగా?
ఆల్రెడీ ఇండోర్ స్టేడియం అనేది ఒకటి ఉంది. ఇంకోటి ఏదైతే నిత్యం అక్కడ బాస్కెట్బాల్ టోర్నమెంట్లు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే పూర్తిగా మొన్న జరిగిన సంక్రాంతి ముందు మండల స్థాయి, జిల్లా స్థాయి గేమ్స్ కూడా ప్రభుత్వం తరఫున ఆర్గనైజ్ చేయడం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చేయూత కూడా ఇవ్వడం జరిగింది, వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వం దగ్గర నుంచి కానీ. అలాగే క్రీడలు ఆడగలిగే సత్తా ఉండి ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పూర్తిగా ఈ ప్రభుత్వం తరపున, అలాగే వ్యక్తిగతంగా నా తరపున కూడా సాయం అందుతుంది.
ఈ పరిస్థితి వాసంశెట్టి సుభాష్ గారు చెప్తున్నారు. ఏదైతే స్థాయిలు హోదాలు మరిచి అందరితో కలిపి ఈ యొక్క క్రీడల్లో పాల్గొనడం చాలా ఉత్సాహంగా ఉంది. ఈ మానసిక ఉల్లాసాన్ని అలాగే శారీరక ఆనందాన్ని కూడా కలిగిస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ చలపతితో ముక్కంటి, ACT news, Vijayawada.